ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం పదిహేడు. ఉపదేశాలు, అనుగ్రహ బలము. ముముక్షువైన వాడు శ్రోత్రియుడు, బ్రహ్మనిష్ఠుడు అయిన గురువునే సమిధలు చేత పట్టుకొని పోయి ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పాయి. ఆ గురువు నిరతాగ్నిహోత్ర పరాయణుడిగా కూడా ఉండాలని దీని భావము. బ్రహ్మనిష్ఠులు ఎక్కడో ఒక్కరైనా దొరకవచ్చు, శ్రోత్రియులు ఎందరో దొరకవచ్చు, నిరతాగ్నిహోత్ర పరాయణులు కూడా ఎక్కడో ఒక్కరైనా దొరకవచ్చు. కానీ ఈ మూడు లక్షణాలు గల సద్గురువు దొరకటం ఎంతో కష్టము. ఈ కాలంలో అది దాదాపు అసంభవమనే చెప్పాలి. శ్రీ సాయి అట్టివారే. ఆయన బ్రహ్మనిష్ఠులని ఎందరో గుర్తించారు. ఆయన నిరతాగ్నిహోత్రి అన్న సంగతి అందరూ చూసిన విషయమే. కానీ ఆయన సాటిలేని శ్రోత్రియులన్న సంగతి తెలుసుకున్న వారు ఎంతో అరుదు. కారణము, శ్రోత్రియులను గుర్తించగలగాలంటే మనకెంతో శాస్త్ర ప్రావీణ్యం ఉండాలి. అంతేకాదు, శ్రోత్రియులంటే నిజానికి వేదమెరిగిన వారే, వేద విధులే. మహాపతివ్రత తన సౌందర్యాన్ని, ప్రేమను సంపూర్ణంగా తన భర్తకు మాత్రమే ఏకాంతంలో ఎలా సమర్పించుకుంటుందో అలాగే వేదం కూడా అర్హుడైన వానికే తన అర్థమంతటిని తెలియనిస్తుందని వారే వేద విధులని వేదమే చెప్పింది. బాబా అలాంటి వారే. ఆయనకు వేదము తన జ్ఞాన సంపదనంతటిని సమర్పించింది. కొందరు దక్షిణాది బ్రాహ్మణులు దేశ సంచారం చేస్తూ వేద పండితులను సాయి ఘనంగా సత్కరిస్తారని విని షిరిడి చేరారు. సాయి ముస్లింలా ఉండటంతో ఆయనకు నమస్కరించక వాళ్ళు ప్రత్యామ్నాయ పద్ధతిన నేల మీద పిడికిళ్ళుంచి భగవంతుని పాదాలని భావించి నమస్కరించి వేదం చదవటం ప్రారంభించారు. కానీ ప్రతిసారి మధ్యలో మంత్రం మర్చారు. అప్పుడు బాబా నవ్వి వారికి మంత్రం అందించేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పుడు బాబా కొంటెగా నవ్వి, మీరు ఎవరికి నమస్కరించారో వారి నుండే కానుకలు పొందండి అన్నారు. భగవద్ అనుగ్రహం పొందటానికే వేదం చదవాలి కానీ లౌకికమైన కానుకల కోసం కాదని వారి భావము. తరువాత వారిని బాబా ఘనంగా సత్కరించి పంపారు. అసలు అనుగ్రహించవలసినది వారే కదా. సద్గ్రంథ పఠన కూడా సద్గురువుని అనుగ్రహం వల్లనే సార్థకమవుతుంది. అనుగ్రహానికి భక్తే సాధనం కానీ యుక్తి కాదు. జ్ఞానేశ్వరి పారాయణ ఎప్పుడు మొదలుపెట్టినా దేవుకి ఏదో ఒక ఆటంకం వస్తుంటే దానిని బాబా చేతి మీదుగా తీసుకోదలచి అందులో ఒక్క రూపాయి ఉంచి ఆయనకివ్వాలనుకున్నాడు. వెంటనే ఆయన కోరి అతని వద్ద ఇరవై రూపాయలు తీసుకున్నారే కాని పారాయణ విషయమే ఎత్తలేదు. అప్పుడతడు మాన్కర్ అనే భక్తుడు వారి కృపను ఎలా పొందగలగడో చెప్పమని అతనిని అడిగారు. తక్షణమే బాబా అతనిని రప్పించి ఇరవై రూపాయలు దక్షిణ వసూలు చేశారు. మరలా మర్నాడు దేవ్ మాన్కర్ని ఆ విషయమే అడిగాడు.
వెంటనే సాయి మరలా అతనిని పిలిపించి ఇరవై ఐదు రూపాయలు అడిగి తీసుకుని కోపంతో, నువ్వు మసీదులోనే కూర్చో, నా గుడ్డ పేలికలు ఎందుకు దొంగిలిస్తావు? తల నెరిసినా ఈ పద్ధతి పోలేదా? గొడ్డలితో నరుకుతా జాగ్రత్త అని కేకలేశారు. అతడికి ఏమీ అర్థం కాలేదు. నాటి మధ్యాహ్నము బాబా అతనితో ప్రేమగా, గుడ్డపేలికల విషయం చెప్పి నిన్ను బాధ పెట్టానా? దొంగతనం చేస్తే ఒప్పుకోక తప్పదు, ఏం చేస్తాము, దైవమే సాక్షి అని మరలా పన్నెండు రూపాయలు దక్షిణ తీసుకున్నారు. నువ్వు రోజూ ఉదయం వాడాలో జ్ఞానేశ్వరి పారాయణ చెయ్యి, నీకు మంచి జరీ శాలువ ఇవ్వదలిచాను, చింకిగుడ్డలు దొంగలించటం ఎందుకు అన్నారు. ఈసారి దేవ్ పారాయణ చక్కగా సాగింది. అతడు భక్తితో సద్గ్రంథ పఠన ద్వారా సాయి అనుగ్రహాన్ని పొందాలి కానీ వారిని వీరిని ఆశ్రయించకూడదని వారి భావము. సామాన్యుల బోధలు చింకిగుడ్డలు, సద్గురువిచ్చేది జరీ శాలువ. దానిని పొందాలంటే దానిని ఇవ్వగలిగిన వారిని అడగాలి. ఎవరి సంస్కారానికి తగిన ఉపదేశము వారికి ఇవ్వగలగడమే సద్గురువు యొక్క ప్రత్యేకత. లేకుంటే లెక్కకు మీరిన సద్గ్రంథాలే మానవులందరికీ మోక్షమిచ్చి ఉండేవే కదా. ఎంతటి వైద్య గ్రంథమైనా సమర్థుడైన వైద్యునితో సమానం కాదు కదా.